అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. విదేశాల్లో తయారై యుఎస్ లో దిగుమతయ్యే కార్లపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ సుంకాల అమలు ఏప్రిల్ రెండు నుంచి అమల్లోకి వస్తుందంటూ స్పష్టం చేశారు. అమెరికాలో తయారయ్యే కార్లకు మాత్రం ఎలాంటి సుంకం ఉండదని ట్రంప్ తెలిపారు. ఈ చర్య శాశ్వతంగా ఉంటుందని, ఈ నిర్ణయంతో అమెరికా ఆర్థిక వృద్ధి పెరగడంతో పాటు మునుపెన్నడూ చూడని వృద్ధిని కొనసాగిస్తుందని అన్నారు ట్రంప్. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చైనా దిగుమతులపై తొలుత పది శాతం సుంకం విధించగా తర్వాత దాన్ని ఇరవై శాతానికి పెంచారు. అయితే ఈ టారిఫ్ల విషయంలో చైనాకు ట్రంప్ ఓ ఆఫర్ను ప్రకటించారు. షార్ట్ వీడియోస్ యాప్ టిక్ టాక్ ను విక్రయిస్తే టారిఫ్లు తగ్గించే అవకాశం ఉందన్నారు. అవసరమైతే ఒప్పంద గడువును కూడా పెంచుతామన్నారు. ఇక ట్రంప్ ఆఫర్ను చైనా ఒప్పుకుంటుందా లేదా అనేది ఉత్కంఠంగా మారింది. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. విదేశాల్లో తయారై యుఎస్ లో దిగుమతయ్యే కార్లపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ సుంకాల అమలు ఏప్రిల్ రెండు నుంచి అమల్లోకి వస్తున్నట్టు స్పష్టం చేశారు. అమెరికాలో తయారయ్యే కార్లకు మాత్రం ఎలాంటి సుంకం ఉండదని ట్రంప్ తెలిపారు. ఈ చర్య శాశ్వతంగా ఉంటుందని, ఈ నిర్ణయంతో అమెరికా ఆర్థిక వృద్ధి పెరుగుతుందంటూ చెప్పారు ట్రంప్.